సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో ఈనెల 8న సాయంత్రం జరిగే మహిళా సదస్సులో మహిళా శక్తి పాలసీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విడుదల చేస్తారని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సీఎస్ ఏ శాంతికుమారి తెలిపారు. సదస్సు ఏర్పాట్లపై బుధవారం సచివాలయంలో అధికారులతో ఆమె సమీక్షించారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనే అవకాశం ఉన్నందువల్ల ఏర్పాట్లు పక్కాగా ఉండాలి. పకడ్బందీగా బందోబస్తు ఏర్పాట్లు చేయాలి. జిల్లాల నుంచి వచ్చే బస్సులకు బైసన్ పోలో మైదానంలో పార్కింగ్ ఏర్పాటు చేయాలి. నిరంతరాయంగా విద్యుత్ సరఫరా చేయాలి. సభకు హాజరయ్యే వారందరికీ తాగునీరు, మజ్జిగ అందించాలి. తగినన్ని సంచార మరుగుదొడ్లు అందుబాటులో ఉంచాలి అని సీఎస్ ఆదేశించారు. వేదికల నిర్మాణం, బారికేడింగ్, లైటింగ్, పార్కింగ్, సిట్టింగ్ తదితర పనులు ఇప్పటికే ప్రారంభమైనట్లు R&B అధికారులు తెలిపారు. సమావేశంలో ప్రభుత్వ సలహాదారు కె శ్రీనివాసరాజ్, రోడ్లు భవనాల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వికాస్ రాజ్, పంచాయతీరాజ్ శాఖ కార్యదర్శి డిఎస్ లోకేష్ కుమార్, మహిళా శిశు అభివృద్ధి శాఖ కార్యదర్శి అనితా రామచంద్రన్, సమాచార శాఖ స్పెషల్ కమిషనర్ ఎస్ హరీష్ తదితరులు పాల్గొన్నారు.